ప్రైమ్ గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి తిరిగి కొనుక్కోబడును. For more details 7997990027.
Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ Prasad. Hari Hara Veera Mallu Perni Nani చేస్తే బ్లాక్ బస్టరే. అసలు పేర్ని నాని ఏమన్నాడు, ఎందుకు, ఏమిటి అనే విషయాలన్నీ కూడా తెలియజేస్తాను. దానికంటే ముందుగా పేర్ని నాని గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఈ వివరాల్లోకి వెళ్ళే ముందుగా ఒకసారి అసలు పేర్ని నాని ఏం మాట్లాడారో మీకు వినిపిస్తాను, దాని తర్వాత మనం విశ్లేషించుకుందాం.
ఇదో ఫ్లాప్ సినిమా, ఆ రాబోయే ఫ్లాప్ సినిమాకి జైలు వేస్తాం, ఆ వేస్తాం, ఈ వేస్తాం అని.
విన్నారు కదా, మాజీ మంత్రి పేర్ని నాని. పైగా ఆయన మంత్రి శాఖ దేనికో తెలుసా? సినీ ఇండస్ట్రీకి సంబంధించి ఆయన చేసింది కూడా. సో అటువంటి ఆయన ఈ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. అసలు ఎందుకు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు అని అంటే, ఆయన మామూలుగానే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారంటే పవన్ కళ్యాణే టార్గెట్. అది ఏ విషయం అన్నా కావచ్చు, ముందు ఆయన టార్గెట్గా చేసుకుని ఆయన ప్రెస్ మీట్ ఉంటుంది. అయితే ఇక్కడ pawan kalyan గారు ఏదైతే hari hara veera mallu సినిమా, ఆయన సినిమా రేపు జూన్ 12వ తేదీన విడుదల కాబోతూ ఉంది. ఈ క్రమంలో ఏం జరుగుతుంది, ఆల్రెడీ ఏదైతే ఆ సినిమా థియేటర్ ఓనర్స్ ఉన్నారు కదా, వాళ్ళు ఏంటి మేము థియేటర్లు మూసివేస్తాము అని చెప్పేసి వాళ్ళకి ఏదైతే రెంట్లు ఇస్తున్నారో అలా కాకుండా మాకు పర్సంటేజ్ కావాలి అని అది ఇది అని చెప్పేసి చెప్ప పెట్టకుండా ఎలా చేస్తారు అని చెప్పేసి చాలా వార్తలు వస్తున్న క్రమంలో డిప్యూటీ సీఎం pawan kalyan గారు ఒక లేఖను విడుదల చేశారు. సో ఇక ఇప్పటి నుంచి కూడా ప్రైవేట్గా ఎవరిని కలవటానికి లేదు, ఏదైనా ఉంటే నార్మల్గా ప్రొసీజర్ ప్రకారంగా రండి, మాట్లాడుకోండి అని చెప్పేసి అన్నారు. సో రిటర్న్ గిఫ్ట్ అన్నట్లుగా ఇప్పుడు జరుగుతుంది కదా, దీనికి సంబంధించి ఆయన ప్రెస్ మీట్ పెట్టారు. సరే, వైసీపీ నాయకుల వ్యవహార శైలి ఎలా ఉంటుందంటేనండి, ఏదైనా సరే శుభం పలకరా అంటే మాత్రం పొరపాటును కూడా వాళ్ళ నోటెమ్మట రాదేమో, ఆ వైసీపీ వర్షం అలా ఉంటుందేమో. ఎందుకంటే వైసీపీ అధికారంలోకి రాగానే ప్రజావేదికను కూల్చివేయటం ఒకటి, అట్లాగే ఇంకా ఏదైనా సరే అమరావతి ఉంది, ఆ అమరావతి రాజధానిని కాస్త మూడు రాజధానులు అని చెప్పేసి దాన్ని కూడా నాశనం అయిపోయింది. ఇక మరొక నాయకుడు ఏం మాట్లాడతారంటే, ఎవరు బయటకు వస్తారు కదా వైసీపీ నుంచి, విజయసాయిరెడ్డి, ఆయన ఏమన్నారు, మేము అధికారంలోకి వస్తే అంటారు, ఆయన వైసీపీలో ఉండగా మేము తిరిగి అధికారంలోకి వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారు బ్రతికుంటే అప్పుడు తగిన మూల్యం చెల్లించుకునేలాగా చేస్తామని చెప్పేసి అన్నారు. అంటే ఏంటి అంటే, ఇక వీళ్ళ మాటలు చూడండి, ఏదైనా సరే అశుభమే, శుభం అనేది ఉండదు. ఇప్పుడు తాజాగా పేర్ని నాని మాట్లాడింది ఏంటి, hari hara veera mallu అంటే ఒక ఫ్లాప్ సినిమా అని అంటున్నాడు. ఆ ఫ్లాప్ సినిమాకి ఇంత అడావుడా అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు.
మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ పరిస్థితి ఎట్లా ఉంది అండి? ఆ స్థాయి ఎలా అయింది? ప్రపంచ స్థాయికి ఎదిగింది. ఎదిగి అసలు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో అద్భుతమైన డైరెక్టర్లు ఉండారు అని చెప్పేసి ప్రతి ఒక్కరు ప్రశంసిస్తున్నారు, ఈర్ష్య కూడా పడుతున్నారు. అటువంటిది మన తెలుగు వాళ్ళు అయ్యుండి అసలు ఒక సినిమా అన్న తర్వాత ఖచ్చితంగా హిట్ అవ్వాలని కోరుకోవాలి ఎవరైనా సరే, అది పార్టీలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి, వాటన్నిటికి అతీతంగా. ఇప్పుడు అంతెందుకు, ఒక హీరో అభిమానులు ఇంకొక హీరో సినిమాను కూడా పోవాలని కోరుకోవట్లా ఇప్పటి తరంలో, ఒకప్పుడు ఉండేవి అవి. ఎందుకనంటే తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ బాగుండాలి అని చెప్పేసి కోరుకున్నారు. ఇండస్ట్రీ బాగుంటే ఆ ఇండస్ట్రీని నమ్ముకొని బ్రతుకుతున్న వారు, రోజువారీ పనులు చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళందరూ హ్యాపీగా ఉంటారు. అటువంటిది ఈయన స్థాయికి కూడా మరి అది గుర్తు రాలేదేమో తెలియదు, కానీ అది ఒక ఫ్లాప్ సినిమా అంటున్నారు. పేరు నాని గారు గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటి అంటే, పోనీ ఆ hari hara veera mallu ఆయన చేయమనండి, లేదా వాళ్ళ అబ్బాయిని కిట్టుని పెట్టి చేయమనండి, అది hari hara veera mallu కాదు వేరే వేరే సినిమా చేసుకోమనండి, హిట్ చేసుకోమనండి. మనం ఎదగాలి అనుకోవటం ఒకటి, ఎదుటివాడు నాశనం అవ్వాలి అనుకునేది ఇంకొకటి. సో అదే మన ఇండియన్ సైకాలజీ అని పోసాని కృష్ణమురళి కూడా ఇది సినిమాలో డైలాగ్ వాడుతూ ఉంటాడు. సో ఇక్కడ ఎవరికి వాళ్ళు వాళ్ళు ఎదగాలని కోరుకోవాలి, కానీ ఎదుటి వాళ్ళు నాశనం అయిపోవాలని కోరుకోవడం ఏంటి? అదేమిటి అంటే pawan kalyan గారంట ప్రతిపక్షంలో ఉండంగా అదే తన సినిమాకి సంబంధించి ఆ రకంగా చేశారు ఈ రకంగా చేశారు అని అంటే అప్పుడు కండిషన్లు పెట్టింది ఎవరు? అప్పుడు ప్రభుత్వం పెట్టింది. ఎలా పెట్టింది? ఇండస్ట్రీ నాశనం అయిపోయేలాగా, ఇండస్ట్రీ బాగుపడకుండా ఉండేలాగా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. కానీ ఇప్పుడు ఏమంటున్నారు? ఇండస్ట్రీ బతికుండాలి 10 కాలాల పాటు అనే విధంగా ఉండండి, సో థియేటర్లు మూసేస్తాం అనేది ఎంతవరకు కరెక్టు అనేది మాట్లాడారు pawan kalyan గారు, అంటే లేఖ ద్వారా. దీనికి సంబంధించి నిన్న అల్లు అరవింద్ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి ఏం మాట్లాడారు? ఆ నలుగురిలో నేనైతే లేను, అంటే ఈ పాపంలో నేను లేను అనేది ఆయన చెప్పకనే చెప్పారు. సో ఆ ప్రకారంగా pawan kalyan గారు కన్నెర్ర చేస్తే కానీ ఎవరికి వాళ్ళు ట్రాక్లోకి రారేమో బహుశా. అప్పుడు దాకా ప్రతి విషయాన్ని కూడా చాలా కూల్గా ఏ విషయమైనా సరే, ఉదాహరణకి ఒక పెద్ద సినిమా విడుదల కాబోతుంది, సరే ధరలు పెంచుకోవాలి, ప్రభుత్వం దగ్గరికి వెళ్ళినప్పుడు సరే ఓకే పెంచుకోవాలా, సరే ఇది ఇంత పెంచుకోండి పర్వాలేదు, నిర్మాత కానీ డిస్ట్రిబ్యూటర్లు కానీ ఎగ్జిబిటర్లు కానీ ఎక్కడా లాస్ అవ్వకూడదు అనే ఉద్దేశంతో ఇమీడియట్గా ఓకే చెప్తున్నారు. కొంచెం ఫ్రెండ్లీ వాతావరణం అయితే ఉంది, హ్యాపీగా వెళ్తున్నారు, యాక్సెస్ ఉంటుంది, మాట్లాడుకోగలుగుతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అలా ఉందా? లేదుగా. వెళ్ళి ఎవరికాళ్ళు నమస్కారాలు పెట్టే పరిస్థితి. అఫ్కోర్స్ దానివల్ల చాలామంది మనోభావాలు దెబ్బతిన్నా, అది వేరే విషయం. సో ఆ ప్రకారంగా చేస్తే దానికి పేరు నాని గారు కనెక్ట్ చేస్తున్నారు, అదిగో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అట్లా చేస్తే అది తప్పన్నారు. సో ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు? pawan kalyan గారు ఏమన్నారు? రైట్ మీరు వస్తే ఎట్టి పరిస్థితుల్లో అది కుదరదని చెప్పేసి వాళ్ళు మీటింగ్ వచ్చినప్పుడు ఏమైనా చెప్పారా? లేదు. వాళ్ళు అసలు ఎక్కడా కూడా ఏదైనా సరే డిస్కస్ చేద్దాము, మా సమస్యలు ఇవి అని చెప్పేసి ప్రభుత్వం దృష్టికి తీసుకురాలేదు కదా. తీసుకొస్తే అప్పుడు పరిష్కరించకుండా ఒంటెద్దు పోకడ పోతే అప్పుడు pawan kalyan గారిని విమర్శించవచ్చు.
అసలు వీళ్ళు సమస్య గురించి మాట్లాడిందే లేదు, pawan kalyan దగ్గరికి వచ్చిందే లేదు. అయినా సరే pawan kalyan గారు అంటే ద్వేషం, అసూయ ప్రతి ఒక్క విషయంలో కూడా. చివరికి ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు కూడా ఇక అంతకంటే పెరుగుతుంది కదా ఆ ద్వేషం అనేది. ఇప్పుడు మామూలుగా ఆయనకి ఏమీ లేనప్పుడు ఆయన మీద మీద పడిపోయేవాళ్ళు, మీరు అలాగా, మీరు అలాగా, మీ వల్ల ఏం కాదు, అది ఇది, మీది ఒక రాజకీయ పార్టీయా, మీకు ఒక పార్టీ క్యాడర్ ఉందా, మీకు ఉందా అభిమానులే తప్ప పార్టీ కార్యకర్తలు ఎవరు లేరు అన్నారు. మొన్న వచ్చిన విజయంతో ఒకళ్ళు మబ్బులు దిగిపోయాయి. 100% స్ట్రైక్ రేట్తో గెలిచేసరికి మేము ఒంటరిగా ఉన్నాం అది ఇది అని ఏయో చెబుతూ ఉంటారు. అక్కడ ప్రజలకు కావాల్సింది ఏంటి? మంచితనం కావాలి, మంచి నాయకుడు కావాలి, మంచి పరిపాలన అందించడం కావాలి, వాళ్ళ సమస్యలను పరిష్కరించేవాడు కావాలి. సో ఆ పయనంలో pawan kalyan గారు తన శైలిని ఎక్కడా కూడా ట్రాక్ తప్పకుండా తన విధానాన్ని నడుపుకుంటూనే అక్కడ పేదలకి అందుబాటులో ఉండటం కావచ్చు, వాళ్ళ సమస్యలు పరిష్కరించడం కావచ్చు, తన సొంత నిధులని స్టిల్ ఇప్పటికీ ఖర్చు చేస్తున్న విధానం కావచ్చు. ఏ ఒక్క రాజకీయ నాయకుడైనా జేబులోంచి రూపాయి ఖర్చు పెట్టాడా పేదల కోసం కానీ, లేదా ఎవరైనా అవసరాల్లో ఉన్న వాళ్ళ కోసం కానీ, లేదా సమాజ సేవ కోసం కానీ పెట్టరు. అదేమంటే ప్రభుత్వంలో ఉండగా మేము అది చేసాం ఇది చేసాం, ప్రభుత్వంలో ఉండగా చేయాలి, అది బాధ్యత. కానీ సామాజిక స్పృహ అనేది ప్రతి ఒక్క వ్యక్తికి వ్యక్తిగతంగా ఉండాలి, అప్పుడే అవి సాధ్యపడతాయి. సో pawan kalyan గారు తన డిప్యూటీ సీఎం అయినా పలు శాఖలకు సంబంధించి మంత్రిగా ఉన్నా తన వ్యక్తిత్వాన్ని ఎక్కడా కోల్పోవట్లా. తను అప్పటికి ఏ సేవలు చేసేవాడో పదవి లేనప్పుడు ఇప్పటికీ అదే సేవలు పదవులు ఉన్నా సరే తన సొంత నిధులను ఖర్చు పెడతా ఉన్నారు. అటువంటి pawan kalyan గారిని విమర్శించే స్థాయి, ఆ అర్హత వీళ్ళకు ఉందంటారా? చివరికి ఆయన సినిమాల గురించి కూడా సినిమా ఫ్లాప్ సినిమా అని చెప్పేసి అన్నారు. అసలు ఇంతకంటే కుచ్చిత బుద్ధి ఏమైనా ఉంటుందండి ఎవరికైనా సరే? ఒక సినిమా ఇండస్ట్రీకి సంబంధించి మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ అండి, అది ఎవరిదో కాదు. మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీలో మన తెలుగు వాళ్ళు వాళ్ళ సత్తా చూపుతుంటే బాగుండాలి, 10 కాలాల పాటు అని కోరుకోవాలి. కానీ ఇలా అశుభ మాటలు పలకడం ఏంటి? నిజంగా ఇది మాత్రం పేరు నాని గారి స్థాయికి తగినది కాదు, వాస్తవంగా చెప్తున్నాను. ఆయన ఈ విధంగా మాట్లాడుతూ ఉంటే ఇంకా రోజు రోజుకి రోజు రోజుకి వాళ్ళ స్థాయిని తగ్గించుకొని వాళ్ళ గ్రాఫ్ పడిపోతుందే తప్ప ఏ మాత్రం కూడా వాళ్ళకి ఉపయోగం ఉండదు, తీవ్రమైన నష్టమే జరుగుతూ ఉంటుంది. అందులో మచిలీపట్నం లాంటి నియోజకవర్గంలో ఆయన గతంలో ఎమ్మెల్యేగా ఉండి మంత్రిగా చేసి ఇవాళ ఈ స్థాయికి వచ్చింది అంటే ఏమేమి చెప్పాలి? మచిలీపట్నం రాసి పెట్టుకోండి, మచిలీపట్నంలో pawan kalyan గారి అభిమానులు బాగా ఎక్కువ. అఫ్కోర్స్ ఆయనకి ఎక్కడ లేరు అనుకోండి, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసుకున్నా ఉంటారు, రాష్ట్ర వ్యాప్తంగానే కాదు విదేశాల్లో కూడా ఉన్నారు, అది వేరే విషయం. కానీ ఇక్కడ ఒక pawan kalyan గారిది పాన్ ఇండియా మొట్టమొదటి మూవీ అది. ఒకటి గుర్తుంచుకోవాల్సింది, pawan kalyan గారి సినిమా అన్న తర్వాత హిట్టా ఫ్లాపా అనేది చూడరు.
ఒక హీరోకి గ్రాఫ్ పెరుగుతుంది అంటే ఒక బ్లాక్ బస్టర్ పడితేనో ఒక సూపర్ హిట్ పడితేనో గ్రాఫ్ పెరుగుతూ ఉంటుంది. మీరు ఎవరిదైనా హీరో చూసుకోండి. కానీ pawan kalyan గారికి అట్లా ఉండదు. సినిమా వస్తే చాలు ఆయనకి. ఆయన సినిమా హిట్టా ఫ్లాప్ అనేది చూడరు. ఆయన అభిమానులు ఎలా ఉంటారంటే ఆయనకి భక్తులే, అభిమానులు కూడా కాదు, ఆయన దేవుడుగానే కొలుస్తారు. అంతెందుకు, నిన్నగాక మొన్న నేను చేసిన వీడియోలో కామెంట్స్ చదివితే ప్రతి ఒక్కళ్ళు ఏం చెప్పారు తెలుసా? సినిమా మాకు అవసరంలో ఎలా ఉన్నది అనేది, ఆయన కనపడితే చాలు మేము వెళ్తాం, 10 సార్లైనా చూస్తాం, అది మా అన్న అంటే మాకు అభిమానం, మాకు మా దేవుడు ఆయన, మా దేవుడు సినిమాని ఎవరు ఆపుతారు, ఆపండి, ఆపితే ఓటీటీలో 10,000 పెట్టానా మేము కొంటామని వాళ్ళు, అంటే నిజంగా కొంటామని కదా దాని ఉద్దేశం. వాళ్ళ అభిమానం ఆ స్థాయిలో ఉంది. అటువంటి ఆదరణ ఉన్న నాయకుడిని, అటువంటి చరిష్మా ఉన్న హీరోని పట్టుకొని ఆ సినిమా ఫ్లాప్ అయ్యిద్ది, అది ఎందుకు పనికిరాదు. ఆ అంబటి రాంబాబు ఒకడు సినిమా రిలీజ్ అయిన తర్వాత కలెక్షన్ల గురించి చెబుతూ ఉంటాడు. ఆయన మంత్రిగా ఉన్నప్పుడు కూడాను, ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఆయన శాఖకు సంబంధించి ఎప్పుడు మాట్లాడింది లేదు. కానీ ఆ బ్రో సినిమా అంట, ఆ బ్రో సినిమా కలెక్షన్లు ఎలా వచ్చినాయి అంట, తక్కువ వచ్చినాయి అంట. మరి ఈయనకు నష్టం వచ్చేసింది పాపం, ఆ బ్రో కలెక్షన్లు తక్కువ వచ్చేసరికి. అట్లా ఉంటాయి అన్నమాట వీళ్ళ యొక్క మాటలు. సో మంత్రులుగా చేసిన వాళ్ళు ఈ రకమైన మాటలు మాట్లాడుతూ ఉంటే చివరికి వాళ్ళ స్థాయిని దిగజార్చుకున్న వాళ్ళు అవుతున్నారు. సరే, ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించింది అంటారా, రండి దాని పరిష్కార మార్గం వైపు చూస్తాం అని చెప్పేసి వీళ్ళు మాట్లాడుకుంటున్నారు. అప్పటికీ ఆ పరిష్కార మార్గం వైపు వెళ్ళకపోతే ఖచ్చితంగా ఒక ప్రతిపక్ష పార్టీగా మీరు ఎంటర్ అవ్వండి, విమర్శించండి. కానీ సినిమా ఫ్లాప్ అవ్వాలి అని వ్యక్తిగతంగా వెళ్తున్నారు చూసారా, ఇది మాత్రం చాలా నీచమైన పనిలాగానే చాలామంది కామెంట్లు చేస్తూ ఉన్నారు. మరి చూద్దాం, పేరు నాని గారు ఒకవేళ ఏదైనా సినిమా చేస్తే అది బ్లాక్ బస్టర్ ఏమైనా అవుతుందా, లేకపోతే వాళ్ళ అబ్బాయిని హీరోగా పెట్టి చేస్తే ఏమైనా సరే సూపర్ డూపర్ హిట్ అవుతుందేమో. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పేర్ని నాని గారు ఏదైతే ఆ hari hara veera mallu కావచ్చు, లేదా ఇంకో సినిమా కావచ్చు, ఏదైనా చేస్తే బ్లాక్ బస్టర్ అవుతుందా అనే దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.